ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. జంతు రక్తం తినడం వల్ల ఆరోగ్యానికి హానికరమా, లాభమా అనే సందేహాలు చాలా మందిలో కలుగుతుంటాయి. రక్తం తినడం వలన ప్రయోజనాలు ఉన్నాయా లేదా అనే విషయానికి వస్తే, జంతు రక్తంలో ఐరన్, ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలకు మంచి మూలం. ఇది రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుందని చెబుతున్నారు. ఎందుకంటే ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుందట. ఇది శక్తిని పెంచడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. జంతు రక్తంలో కొలెస్ట్రాల్, కొవ్వులకు మంచి మూలం కావచ్చు. అధికంగా తినడం వల్ల గుండె జబ్బులు ప్రమాదం పెరుగుతుందట. ఇది కొందరు వ్యక్తులలో అలర్జీ ప్రతిచర్యలను కలిగిస్తుందని, జంతువుల నుంచి వచ్చే రక్తం సరిగ్గా ఉడికించకపోతే సాల్మోనెల్లా, ఈ కాల్ వంటి హానికరమైన బ్యాక్టీరియాను కలిగి ఉండవచ్చని హెచ్చరిస్తున్నారు. ఇది ఆహార విష ప్రక్రియకు దారితీస్తుందట. అందుకే బాగా ఉడికించి తినాలని, ముఖ్యంగా దీర్ఘకాల వ్యాధుల బారిన పడిన వారు వీటిని తినే ముందు వైద్యుల సలహాలు తీసుకొని మాత్రమే తినాలని సూచిస్తున్నారు. ఉడికించిన జంతు రక్తం తినడం పూర్తిగా ఆరోగ్యకరమేనా అనేది వ్యక్తిగత ఆరోగ్య పరిస్థితులు, ఆహార ప్రాధాన్యతలపై ఆధారపడి ఉంటుందట. ఏదైనా మితంగా తినడం, వైద్యుల సలహాలు తీసుకొని తినడం మంచిదని అంటున్నారు.